మీ సంబంధం సంతోషకరమా లేదా నష్టపరుస్తోందా తెలుసుకోవాలా? ఈ 8 ప్రమాద సంకేతాలను మీరు తెలుసుకోకపోతే మరింత బాధపడే అవకాశం ఉంది. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే అవేమిటో మీకు పూర్తిగా అర్థమవుతుంది. రెడ్ ఫ్లాగ్ 1, మీ విలువను గుర్తించకపోవడం. మీ భాగస్వామి మీ భావాలు, అభిరుచులు, అవసరాలను పట్టించుకోకపోవడం బాధాకరం. మీకు ఉన్న ప్రత్యేకత, గౌరవం వారికి అర్థం కాకపోవడం ఒక పెద్ద సమస్య. ఇలాంటి పరిస్థితులు మీరు తక్కువ విలువైన వారంటూ భావింపజేస్తాయి. రెడ్ ఫ్లాగ్ 2, మాటల్లోనే కాదు చర్యలలో ప్రేమ ఉండాలి. వారు మాటల్లో బాగున్నా వారి ప్రవర్తన మిమ్మల్ని బాధిస్తే అది నిజమైన ప్రేమ కాదు. ప్రేమ కేవలం మాటల్లో కాదు, చర్యల్లో కనబడాలి. అయితే వారి ప్రవర్తన మీరు అనుకున్నదానికి వ్యతిరేకంగా ఉంటే జాగ్రత్త. రెడ్ ఫ్లాగ్ 3, బాధ్యతలు, హామీల పట్ల నిర్లక్ష్యం. తరచుగా హామీలిచ్చి వాటిని నెరవేర్చకపోవడం, దీంతో మీ మనసు గాయపడుతుంది. మీ భావాలు, అవసరాలను వారు పట్టించుకోకపోవడం అసలు సమస్య. ఇది సంబంధానికి నమ్మకాన్ని దెబ్బతీయగలదు. రెడ్ ఫ్లాగ్ 4, నియంత్రణ, కంట్రోల్ చేయడం. మీ స్నేహితులను, బంధువులను కలవకుండా మీ స్వేచ్ఛను తగ్గించే ప్రవర్తన ప్రేమ కాదు. ఇది నియంత్రణ అనే సంకేతం. ఇది సంబంధానికి హానికరం. అటువంటి ప్రవర్తనను సహించకూడదు. రెడ్ ఫ్లాగ్ 5, అంతే చేసే అనుకోవడం. బాధ్యతలను పట్టించుకోకుండా నాకు పట్టదు అని భావించడం ప్రమాద సంకేతం. ఇది భాగస్వామికి మీకు తగిన గౌరవం లేకపోవడాన్ని సూచిస్తుంది. ఇలాంటి బాధ్యత లేని ప్రవర్తనను ఎప్పుడూ మన్నించకండి. రెడ్ ఫ్లాగ్ 6, అవమానం, బాధించడం, గౌరవం లేకపోవడం. మీ వ్యక్తిత్వాన్ని చిన్నతనం చేసుకోవడం, తరచూ ఎగబాకడం హానికరం. ఇది మానసిక హింసగా పరిగణించాలి. ఇలాంటి ప్రవర్తనను మీరు సహించకూడదు.
రెడ్ ఫ్లాగ్ 7, శారీరక హింస లేదా దాడులు. ఏ రూపంలోనైనా శారీరకంగా మీరు బాధపడితే అది తీవ్ర సమస్య. అలాంటి సంబంధాన్ని వెంటనే విడిచిపెట్టాలి. మీ భద్రత, ఆరోగ్యం ముఖ్యమైనవి. రెడ్ ఫ్లాగ్ 8, మీలో ఆత్మవిశ్వాసం తగ్గిపోవడం. సంబంధంలో మీ విలువ తగ్గిపోగా మీ మీద మీ నమ్మకం పోతే సమస్య. మీ సంతోషం, ఆత్మగౌరవం అత్యంత ముఖ్యమైనవి. ఇలాంటి పరిస్థితుల్లో మీ రక్షణకు ముందుగా చర్య తీసుకోండి. ఈ రెడ్ ఫ్లాగ్స్ ఉంటే వాటిని వెంటనే గుర్తించండి. సంబంధం లేదా బంధం అంటే ప్రేమ, గౌరవం, స్వేచ్ఛ ఉండాలి. మీ మనసుకు, శరీరానికి హాని కలిగించే సంబంధాలను వెంటనే విడిచిపెట్టండి. నన్ను మీ ఆత్మీయురాలైన గ్రీష్మగా భావించండి. నా మాటలు మీ మనసును తాకితే I like your videos అని కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే అవసరం ఉన్న ఇంకొందరికి ఈ వీడియోస్ చేరుతాయి. ఈ వీడియో చూసిన వారిలో ఏమాత్రం పాజిటివిటీ వచ్చినా నా ప్రయత్నం ఫలించినట్లే. మరిన్ని మంచి వీడియోస్ కోసం గ్రీష్మాస్ గైడెన్స్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా అన్ని వీడియోస్ మీకు చేరుతాయి. మీ ప్రోత్సాహమే నా ప్రేరణ.